This is Revathi. Welcome back to our channel. మీకు వినిపించబోయే కథ విలన్ ఎపిసోడ్ నెంబర్ 57. కథను రచించిన వారు Nakshatra గారు. తన పర్మిషన్తో ఈ కథను మీకు అందిస్తున్నాను. ఇక కథలోకి వెళ్దాము. స్వాతి ఇంకా టెన్షన్గా బస్ కోసం వెయిట్ చేస్తూ ఉండగా ఒక కార్ అటుగా ముందుకు వెళ్ళి తర్వాత వెనుకగా వచ్చి స్వాతి దగ్గర ఆగింది. కార్కి కలర్ గ్లాసెస్ ఉండేసరికి లోపల ఉన్నది ఎవరో తెలియక ఎవరై ఉంటారు అన్నట్టుగా స్వాతి చూస్తూ ఉండగా డోర్ గ్లాస్ కిందికి దిగి డ్రైవింగ్ సీట్లో యశ్వంత్ కనిపిస్తుంటాడు. స్వాతి యశ్వంత్ని విస్మయంగా చూస్తూ ఉండగానే, ఇవాళ ఎగ్జామ్స్ అని చెప్పారు కదా, నువ్వు ఇంకా ఇక్కడే ఉన్నావేంటి అని అడిగాడు యశ్వంత్. బస్ కోసం వెయిట్ చేస్తున్నాను సార్. ఈ బస్ ఏమో తొందరగా రావడం లేదు, అక్కడేమో ఎగ్జామ్ టైం అవుతుంది అని టెన్షన్గా చెప్పింది. అవునా, సరే కూర్చో, నేను డ్రాప్ చేస్తాను అన్నాడు. యశ్వంత్ కారులో కూర్చోడానికి స్వాతి భయపడుతుంటుంది. నేను నీ కళ్ళకేమైనా రాక్షసుల్లా కనిపిస్తున్నానా అని అడిగాడు తను భయపడటం చూసి. అయ్యో అదేమీ లేదు సార్ అని అంది. వచ్చి కూర్చుంటావా, నన్ను వెళ్ళమంటావా అని అడిగాడు. ఆ యాటిట్యూడ్ మాటలకి భయపడుతూ కూర్చుంటాను సార్ అని చెప్పి యశ్వంత్ పక్కన కూర్చుంది. ఎగ్జామ్ టైం తెలుసుకుని యశ్వంత్ ఫాస్ట్గా వెళ్తున్నాడు. మీరు పైకి గాంభీర్యంగా ఉన్నా కొంచెం మంచివారిలాగానే ఉన్నారు, కానీ మీ తమ్ముడు పైకి అమాయకంగా ఉండి లోపల దుర్మార్గంగా ఉన్నాడు అని అంది. తమ్ముణ్ణి అలా తిట్టేసరికి తన వైపు ఉరిమి చూశాడు. సారీ సార్, నిజంగానే మీ తమ్ముడు నాతో దుర్మార్గంగా ప్రవర్తిస్తున్నాడు, అందుకే అలా అన్నాను అని బాధగా చెప్పింది. మా తమ్ముడు ఏం చేశాడని దుర్మార్గుడు అంటున్నావు అని అడిగాడు డ్రైవ్ చేస్తూ. మీ కన్నా ముందు మీ తమ్ముడు కారులో వచ్చాడు అని జరిగింది బాధగా చెప్పింది. ఓహో, వాడు నీ దగ్గర అంత లెవెల్ చూపిస్తున్నాడా? వాడికి మనమే పంచిద్దాము, వాడికంటే ముందు నిన్ను కాలేజ్ దగ్గరికి తీసుకువెళ్తాను, వెయిట్ అండ్ సీ అని కార్ని గాలిలోకి దూసుకెళ్తున్నాడు. నిజం సార్, మీ తమ్ముడికి కరెక్ట్ పంచి పడాలంటే మీ తమ్ముడి కంటే ముందు నేను రీచ్ అవ్వాలి అని అంది స్వాతి. అభి ఇంకా రావడం లేదేంటి అని అనుకుంటూ సంజన అభి క్యాబ్లోనే కూర్చొని ఏదో ఫైల్ చూస్తూ అభి కోసం వెయిట్ చేస్తూ ఉంది.
బుగ్గ మీద దివ్య పెదవుల లిప్స్టిక్ ముద్ర ఉన్న అభి ఆఫీస్లోకి ఎంట్రీ కాగానే స్టాఫ్ మెంబర్స్ అందరూ లేచి గుడ్ మార్నింగ్ సార్ అని గ్రీట్ చేస్తూ అభి బుగ్గ మీద ముద్దు ముద్ర చూసి అందరూ మొహాలు చూసుకొని ఆశ్చర్యపోతున్నారు. ఆ విషయం తెలియని అభి గుడ్ మార్నింగ్ అంటూ వెళ్తూనే వాళ్ళ ఆశ్చర్యాన్ని గమనిస్తూ ఏమైంది అందరికీ అని అనుకున్నాడు. అలా క్యాబిన్లోకి వెళ్ళి లోపల కూర్చున్న సంజనాని చూస్తూ గుడ్ మార్నింగ్ సంజన అన్నాడు. గుడ్ మార్నింగ్ అభి అని సంజన చెప్తూ ఉండగానే సంజనకి ఎదురుగా అభి వచ్చి కూర్చున్నాడు. నీకోసమే వెయిట్ చేస్తున్నాను అభి, ఈ ఫైల్ మీద నీ సైన్ కావాలి అంటూ ఫైల్ని అభి ముందుకు పెట్టబోయి అభి మొహంలోకి చూసింది. బుగ్గ మీద పడిన లిప్స్టిక్ ముద్ర చూసి తను కూడా షాక్ అవుతుంది. తను అలా షాక్ అవడం అభి ఆశ్చర్యంగా చూస్తూ ఏమైంది సంజన అని అడిగాడు. ఎవరితో అంతగా రొమాన్స్ చేసి వస్తున్నావు అభి అని అడిగింది. వాట్ అన్నాడు తన మాటలకి ఆశ్చర్యపోతూ. ఎందుకు అంతగా ఆశ్చర్యపోతున్నావు, ఇంతకీ ఎవరు ఆ అమ్మాయి అని అడిగింది. తన మాటలకి ఇంకాస్త ఆశ్చర్యపోతూ ఏం మాట్లాడుతున్నావు సంజన, అమ్మాయి ఎవరు అని అడిగాడు అభి. నా దగ్గర దాచిపెట్టాలని చూడకు అభి, ఒక అమ్మాయి నీ బుగ్గ మీద ముద్దు పెట్టే వరకు వచ్చిందంటే ఏంటి సంగతి అని కళ్ళు ఎగరేస్తూ నవ్వింది. అభికి కారులో జరిగింది తొందరగా గుర్తుకురాక ముద్దా అంటూ ఆశ్చర్యంగా చూస్తున్నాడు. సంజన ఫోన్తో అభి ఫేస్ని ఫోటో తీసి ఒకసారి నీ మొహం చూసుకో అని అంది. ఏముంది నా మొహం చూసుకోవటానికి అంటూనే ఫోన్ తీసి ఫోటో చూసుకున్నాడు. బుగ్గ మీద ఉన్న లిప్స్టిక్ ముద్రలు చూడగానే దివ్య కారులో చేసిన అల్లరి అంతా గుర్తొచ్చి షిట్, ఆ మెంటల్ పిల్ల నన్ను ఇవాళ ఎన్ని విధాలుగా ఆడుకుంది అని మనసులో తిట్టుకొని కర్చీప్ తీసి ఆ బుగ్గ తుడుచుకున్నాడు. సంజన నవ్వుతూ ఇంతకీ నువ్వు ప్రేమిస్తున్న ఆ అమ్మాయి ఎవరు అభి అని అడిగింది. దివ్యని ప్రేమించడం అనే విషయాన్ని తట్టుకోలేక నోనో, నేనెవ్వరిని ప్రేమించడం లేదు, నేను ప్రేమలో పడటం అనేది జరగని పని అని కర్చీప్తో తుడుచుకుంటూ తనకి ఫోన్ ఇచ్చాడు. ప్రేమించకుండా ఒక అమ్మాయితో ఎలా ముద్దు పెట్టించుకున్నావు అభి అని అడిగింది. నాకు ఒక మెంటల్ పిల్ల తగిలిందిలే సంజన, ఆ అమ్మాయి ఇవాళ నాతో ఫుల్గా ఆడుకుంది. అసలు తన గురించి మాట్లాడడం కూడా నాకు ఇష్టం లేదు. I hate her, ఇక వదిలే అన్నాడు. అదేంటి అభి అలా అంటున్నావు? నువ్వు నిజంగానే ప్రేమలో పడ్డావని నేనెంత సంతోషపడ్డానో తెలుసా అని అంది సంజన అంతలోనే నిరాశ చెందుతూ.
నా వెంటపడే ఆ అమ్మాయి అంటే నాకు అస్సలు ఇష్టం లేదు. ఆ అమ్మాయిని లైక్ చేయటం అనేది జరగని పని. అసలిక ఆ విషయం వదిలేయమని చెప్పాను కదా అన్నాడు దివ్య మీద కోపంతో చిరాకు పడుతూ. అభిని మరీ ఇబ్బంది పెట్టడం మంచిది కాదులే అనుకొని సరేలే అని ఎదురుగా ఉన్న ఫైల్ గురించి డిస్కషన్ చేస్తూ ఉండిపోయారు. ఆదిత్య సంయుక్తతో కలిసి కాలేజీ పార్కింగ్ దగ్గర కారాపి, హమ్మయ్యా మనమైతే ఎగ్జామ్ రాయబోతున్నాము, ఇక స్వాతి ఎగ్జామ్ మిస్ అయినట్టే, ఫుల్ హ్యాపీ అని సంతోషపడుతున్నాడు. పాపం స్వాతిని ఎంతగా ఏడిపిస్తున్నావో తెలుసా, తన శాపం నీకు తగులుతుందిలే అంది సంయుక్త కోపంతో. శాపం లేదు పాపం లేదు, నీ ఫ్రెండ్కి అలా జరగాల్సిందే పదా అని కారు దిగాడు. సంయుక్త స్వాతి గురించి బాధపడుతూనే తను కూడా కారు దిగింది. ఇద్దరూ కలిసి కాలేజ్ వైపు అడుగులు వేస్తూ ఉండగా ఎదురుగా స్వాతి ఓ స్టైల్లో నిలబడి కన్నింగ్ స్మైల్ ఇస్తూ కనిపిస్తూ ఉంది. ఎదురుగా ఉన్న స్వాతిని చూసి ఇద్దరూ షాక్ తిన్నారు. స్వాతి కనిపించడం చూసి సంయుక్త సంతోషపడుతుంటే ఆదిత్యకి మాత్రం ఫ్యూజులు ఎగిరిపోయాయి. హేయ్, నువ్వెలా వచ్చావు? అది కూడా మాకంటే ముందు ఎలా వచ్చావు అని అడిగాడు ఆదిత్య తను రావడం జీర్ణించుకోలేక. అలా అని స్వాతి ఓ పక్కకి వేలు పెట్టి చూపించింది. తన వేలు వైపు ఇద్దరి చూపులు వెళ్ళాయి. యాటిట్యూడ్ హీరో కారు బ్యాలెట్ మీద కాలు మీద కాలు వేసుకుని కారు మీదగా పడుకొని కనిపిస్తున్నాడు. ఇద్దరికీ అక్కడ ఒక వ్యక్తి కనిపిస్తున్నాడు, కానీ అది యశ్వంత్ అన్నట్టుగా యశ్వంత్ ఫేస్ కనిపించకుండా కాలు అడ్డుగా ఉన్నాయి. నన్ను మీకంటే ముందుగా కాలేజ్కి వచ్చేటట్టుగా నన్ను డ్రాప్ చేసింది వారే అని అంది స్వాతి. ఆహా, ఎవరో అంత మొనగాడు, అసలు నాకంటే ఎక్కువ స్పీడ్తో కార్ డ్రైవింగ్ చేస్తూ వచ్చిన ఆ ఈడియట్ ఫెలో ఎవరో నేను చూడాలి అని తిట్టుకుంటూ కోపంగా దగ్గరికి వెళ్తున్నాడు ఆదిత్య. మీ అన్నయ్యని తిడుతున్నావు కదా, ఉంటుందిలే నీకు అనుకుంది స్వాతి మనసులో. ఆదిత్య తిట్టే పదాలు యశ్వంత్కి వినిపిస్తూనే ఎడంకాలి మోకాల మీద వేసిన కుడికాలు ఊపుతూ పడుకున్నాడు. ఆదిత్య దగ్గరికి వచ్చినా కూడా కాలు అడ్డుగా ఉండటంతో యశ్వంత్ ఫేస్ కనపడటం లేదు. సంయుక్త కూడా ఆదిత్య పక్కకు వచ్చి ఎవరా అన్నట్టుగా చూస్తూ నిలబడింది. ఆదిత్య కాలు ఊపుతున్న అతన్ని కోపంగా చూస్తూ, హలో మిస్టర్, ఎవరు నువ్వు? నాకంటే స్పీడ్గా వచ్చిన నీ ఫేస్ ఎలా ఉంటుందో ఒక్కసారి నేను చూడాలి. ఏది ఒక్కసారి నీ ఫేస్ టర్నింగ్ ఇచ్చుకో.
అన్నాడు పొగరుగా. యశ్వంత్ ఎడంకాలు మీద వేసిన కుడికాలుని తీసి ఫేస్ చూపించాడు. ఇక అంతే, అన్నని చూడగానే తమ్ముడు ఫ్యూజులు మరొక్కసారి ఎగిరిపోయాయి. ఆ క్షణం ఆదిత్య ఫేస్ చూసి స్వాతి చెయ్యి అడ్డు పెట్టుకొని నవ్వుతుంటుంది. ఆదిత్య ఒక్కసారిగా షాక్తో గుటుకలు మింగుతూ చూస్తుంటే సంయుక్త మిడిగుడ్లు వేసుకుంది. బ్యాలెట్ మీద నుంచి కారు మీదగా పడుకున్న యశ్వంత్ ఓ స్టైల్గా లేచి కూర్చొని తమ్ముణ్ణి కోపంగా చూస్తూ, నా ఫేస్ టర్నింగ్ ఇచ్చాను కదా, చూసావా అని ఐబ్రోస్ రైజ్ చేస్తూ అడిగాడు. ఆదిత్య వాళ్ళ అన్నకి భయపడుతూ సారీ అన్నయ్య అన్నాడు తడబడుతూ. స్వాతి కూడా అక్కడికొచ్చి ఆదిత్య భయాన్ని చూసి నవ్వాపుకోలేక నోటికి చెయ్యి అడ్డు పెట్టుకుని నవ్వుతూ ఉంది. స్వాతి అలా నవ్వటం ఆదిత్య కూడా చూస్తూ ఉన్నాడు. స్వాతి ముందు వాళ్ళ అన్నకి అంతగా భయపడటం ఆదిత్యకి గిల్టీగా అనిపిస్తుంది. యశ్వంత్ కారు మీద నుంచి దూకినట్టుగా కిందికి దిగి, నీకంటే ఎక్కువ స్పీడ్తో వచ్చిన ఈడియట్ ఫెల్లోని నేనే అంటూ నడుముకి రెండు చేతులు పెట్టుకుని చెప్పాడు. సారీ అన్నయ్య, నువ్వు అని తెలియక ఎవరు అనుకొని నా నోటికొచ్చింది అన్నాను అని ఆదిత్య భయంగానే చెప్తున్నాడు. యశ్వంత్ ఆదిత్య భుజం మీద చెయ్యి వేశాడు. ఆ చెయ్యి బరువుకి ఆదిత్య కొంచెం కృంగిపోయినట్టుగా అయిపోయాడు. ఆడవాళ్ళ ముందు తమ్ముణ్ణి తిట్టడం ఇష్టం లేక, మీరు ఎగ్జామ్ హాల్లోకి వెళ్ళండమ్మా అన్నాడు. ఓకే సార్ అని చెప్పి ఆల్ the best Aditya అని స్వాతి నవ్వుతూ చెప్తుంటే ఆదిత్యకి లోపల మండిపోతుంటుంది. పాపం ఆదిత్య అనుకుంటూ సంయుక్త జాలిపడుతూ స్వాతితో కలిసి వెళ్తుంటుంది. వాళ్ళు వెళ్ళిపోగానే యశ్వంత్ తమ్ముణ్ణి ఇంకాస్త కోపంగా చూస్తూ భుజం మీద ఉన్న చెయ్యి మీద ఇంకాస్త ఒత్తిడి పెంచాడు. ప్లీజ్ అన్నయ్య, I'm sorry అన్నాడు భుజం నొప్పితో ఇబ్బంది పడుతూ. తమ్ముణ్ణి ఇంకా ఎక్కువ నొప్పి పుట్టించడం ఇష్టం లేక తమ్ముడు భుజం మీద నుంచి చేతీసి, రే ఈడియట్, క్లాస్లో తోటి స్టూడెంట్స్తో పంతాలు పట్టింపులు ఉండొచ్చు, కానీ అలాంటి పంతాలు ఇలా ఎగ్జామ్స్ టైంలో చూపిస్తారా? స్వాతి ఎగ్జామ్ మిస్ అయి ఉంటే తను ఈ సెమిస్టర్లో పడిన కష్టమంతా బూడిదపాలయ్యేది కదా అన్నాడు. కానీ ఆదిత్యకి తన మీద ఉన్న పంతంతో నిజంగానే అలా చేయాలని చూశాడు కాబట్టి తలదించుకున్నాడు. తప్పు ఆదిత్య, చదువు విషయంలో అలా చేయకూడదు. మీకు మీకు ఎన్నైనా ఉండొచ్చు, కానీ ఇలాంటి టైంలో శత్రువైనా సరే హెల్ప్ చేయటం గొప్పతనం అన్నాడు.
తన దగ్గర చాలా పొగరుందన్నయ్య, నేనంటే తనకు అసలు లెక్క ఉండదు అని తన మీద కంప్లైంట్ లాగా చెప్పాడు. అరే, స్వాతి కూడా నీ గురించి ఇలాగే చెప్పిందే అన్నాడు యశ్వంత్. దొంగ మొహంది, నా గురించి మీకు చెప్పిందా అని మనసులో తిట్టుకున్నాడు. అంటే ఒకరి మీద ఒకరు ఇద్దరూ పొగరుగానే ఉన్నారు. ఇందులో తన తప్పెంత ఉంటుందో నీ తప్పు కూడా అంతే ఉన్నట్టు కదా అన్నాడు యశ్వంత్. ఆదిత్య ఇంకేమీ మాట్లాడలేక నేల చూపులు చూస్తున్నాడు. ఇంకొకసారి ఇది రిపీట్ కాకుండా చూసుకో, టైం అవుతుంది కదా, మళ్ళీ నీ ఎగ్జామ్ మిస్ అవుతుంది, లోపలికి వెళ్ళు అన్నాడు యశ్వంత్. బాయ్ అన్నయ్య అని చెప్పి ఆదిత్య వెళ్ళిపోయాడు. కానీ ఆదిత్యకి స్వాతికి మధ్య ఉన్న ఈగో ప్రాబ్లమ్స్ చూసి యశ్వంత్ కొంచెం బాధపడుతూ, స్వాతి నువ్వు ఎలాగైనా ఒకటి కావాలిరా అని అనుకున్నాడు. కానీ ఎగ్జామ్ హాల్లో కూర్చున్న ఆదిత్య స్వాతి ఎప్పటిలా ఒకరికొకరు ఉరిమి చూసుకుంటున్నారు. స్వాతికి కొంచెం దూరంలో రాహుల్ ఉండటం కూడా చూసి ఆదిత్యకి ఇంకా మండిపోతుంది. కాసేపటికి వాళ్ళ కోపతాపాలు పక్కకు పెట్టి ఎగ్జామ్ రాస్తుంటారు. నైట్ 10 అవుతుంటే బాల్కనీలో నిలబడి యశ్వంత్ ఏదో బిజినెస్కు సంబంధించిన ఫోన్ కాల్ మాట్లాడుతున్నాడు. సంజన కూడా రూమ్లో కూర్చొని తనకేదో ఆఫీస్ వర్క్ ఉంటే ల్యాప్టాప్ ఓపెన్ చేసి వర్క్ చేస్తూ అభితో వర్క్ గురించి డిస్కషన్ చేస్తూ ఫోన్ మాట్లాడుతూ ఉంది. మిగతా విషయాలు రేపు ఆఫీస్కి వచ్చాక మాట్లాడుకుందాంలే అని మేనేజర్కి చెప్పి ఫోన్ పెట్టేసి లోపలికి వచ్చాడు యశ్వంత్. సంజన యశ్వంత్ వచ్చింది కూడా చూసుకోకుండా ఫోన్లో మునిగిపోయి వర్క్ గురించి మాట్లాడుతూ ఉంది. అసలు ఆ టైంలో సంజు పడుకోకుండా వర్క్ చేయటం యశ్వంత్కి నచ్చక తన వైపు కోపంగా చూస్తూ దగ్గరికి వచ్చాడు. యశ్వంత్ అలా రావడం చూసి సంజు కొంచెం కంగారు పడుతూ, సరే అభి, నువ్వు చెప్పింది నాకు అర్థమైందిలే, ఈ వర్క్ ఫినిష్ చేసి రేపు నీ ముందు పెడతాను, గుడ్ నైట్ అని చెప్పి ఫోన్ పెట్టేసింది. తను ఫోన్ పెట్టేగానే యశ్వంత్ అదే కోపంతో తన ముందు ఉన్న ల్యాప్టాప్ క్లోజ్ చేశాడు. అలా క్లోజ్ చేశావేంటి, నాకు వర్క్ ఉంది, చేసుకోవాలి అని అంది. షటప్, ఇది నీ పర్సనల్ టైమింగ్స్ కానీ ఆఫీస్ టైమింగ్స్ కాదు. నీ పర్సనల్ టైమింగ్స్లో ఆఫీస్ వర్క్ చేయడం ఏంటి అని ఈసారి నిజంగానే తన మీద సీరియస్ అయ్యాడు. అర్జెంట్ వర్క్ యశ్వంత్ అని అంది రిక్వెస్ట్గా. అది ఎంత అర్జెంట్ వర్క్ అయినా సరే నీ నిద్ర డిస్టర్బ్ చేసుకుని చేయాల్సిన అవసరం నీకు లేదు సంజు. ఇంకా చెప్పాలంటే అసలు ఒకరి దగ్గర తలదించుకొని జాబ్ చేయాల్సిన కర్మ నీకు పట్టలేదు అని బేస్ వాయిస్తో గట్టిగా అరిచాడు. నిజానికి అది కోపం కాదు, సంజు ఎక్కువ కష్టపడుతుంది అనేది యశ్వంత్ బాధ. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. యశ్వంత్ సంజు మధ్య cute romantic scenes, Aditya Swathi మధ్య టామ్ అండ్ జెర్రీ వాదనలు, అభి దివ్య మధ్య ఒకరిది ప్రేమ ఒకరిది చిటపటలతో సాగే సన్నివేశాలు మిస్ కాకుండా చూడండి. కథ నచ్చితే దయచేసి లైక్ చేయండి, కామెంట్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని ఛానల్ షేర్ చేస్తూ సపోర్ట్ చేయండి. Thanks for listening.